హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. మే ఎనిమిది బుధవారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, బహుళపక్షం, తిథి అమావాస్య ఉదయం ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాల వరకు, వారం బుధవారం, సౌమ్యవాసరే, నక్షత్రం భరణి మధ్యాహ్నం రెండు గంటల రెండు నిమిషాల వరకు, యోగం సౌభాగ్యం రాత్రి ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు, కరణం నాగవం ఉదయం ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాల వరకు, తదుపరి కింస్తుఘ్నం రాత్రి ఎనిమిది గంటల మూడు నిమిషాల వరకు, వర్జ్యం రాత్రి ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల నుండి మూడు గంటల ఏడు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై ఒక నిమిషం వరకు, అమృతకాలం ఉదయం తొమ్మిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి పదకొండు గంటల వరకు, రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు, యమగండం కేతుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు, సూర్యరాశి మేషం, చంద్రరాశి మేషం, సూర్యోదయం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాలు, సూర్యాస్తమయం ఆరు గంటల పదిహేడు నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.